साइलेंस चोगो चौहान भारगव चोगो पमार भावन पाड़ वर्तिया सत्ताईस पाड़ भुखिया एक जात तूरी जात सेन राम राम जय सेवालाल जय सेवालाल प्रोग्राम వెనక ముందు ఏదాతి కేని గౌరవం అగౌరవం అవుతాయి ఈ జాతర కార్యక్రమం కాడి పెట్ట కాలే మనుషుల కానీ చెడున హాల్ మీ సేన మార్తారు పే మా హాత్ చూడని వినతి కరవచ్చు కాయి వియ అదే కార్యక్రమం ఇదే ఈ కార్యక్రమం హైదరాబాద్ ఏమా అత గొప్పగా అతను బ్రహ్మాండంగా అతను డిసిప్లిన్ ఇవి చాలా సంతోషం తమ సేన అనుమతితో తెలుగు అమ్మాయి దివాధికరని బంత్ కరొచ్చు తెలుగు ఆధికరుగా చాలా సంతోషం తమ్ముడు సోషల్ మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున టీవీ ఆతి నావతి మార్ మార్ సాతి సాత్సం నా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ పాతికే మిత్రులకు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు మిత్రులారా ఇది నిజమైనటువంటి సిగ్గుచేటైనటువంటి ప్రోగ్రామ్స్ ఇవి ఎందుకంటే మన శీలాన్ని మనం నిరూపించుకోవడం కోసం రాములారు ఎవడో పనికి మానవేదో చెప్పిండని సీతను అడవికి గాలి వదిలేసినట్టు ఆమె నిరూపించుకోవడానికి అగ్నిలో దూకి అగ్ని ప్రవేశం చేసినట్టు మా జాతి అడ్డంగా వచ్చింది అక్రమంగా వచ్చింది దోపిడి చేసి వచ్చింది నానా రకాల మాటలు అంటుంటే మా జాతి శీలాన్ని మేము నిరూపించుకోవడం కోసం ఈడ సమావేశం కావడమే చాలా బాధ కలుగుతుంది ఆందోళన కలుగుతుంది ఇది మనం అందరం గమనించాలి ఒకవైపు ఈ సొసైటీలో ఈ సొసైటీలో ఉన్న మనిషి అనేటోడు ఎవడైనా మనిషి అనేటువంటి ఎవడైనా మా అర్థం చేసుకుంటున్నారా ఎందుకు సొమ్ము తిన్నాం గోళ్ళ సొమ్ము తిన్నాం ఆదివాసుల సొమ్ము తిన్నాం అరే సొమ్ము మాకు ఎన్ని మంగళాలున్నాయి ఏదో ప్రాంతంలో ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి ఎన్ని క్రెషర్ ఉన్నాయి ఎన్ని కంపెనీలు ఉన్నాయి మేమా మీ సొమ్ము తింటున్నది అసలు నేను అడుగుతున్న ఒక మాట ఆదివాసి మిత్రులు అక్కడ అయ్యా అయ్యా ఒక్క మాట అడుగుతున్నా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లోక్స్ లో మంత్రి మీ రామారావు వీళ్ళెవరు మీ గోడు సోదరు కాదా వాళ్ళకు తెలియదా మేము అక్రమం వస్తే అప్పుడే అడ్డుకోవచ్చు కదా ఇది కావాలని కుట్రపూరితంగా మా మీద కక్ష సాధింపుగా మీ వెనకాలను నడుపుతున్న నీ పొంగులేటి లాటోలు లగచర్ల పోరాటం చేసిన మా లంబాడులకు కసిగట్ట గట్ట రేవంత్ రెడ్డి నాటాలు ఇవాళ మీ వెనకాల ఉండి నడిపిస్తున్న విషయాన్ని సుస్పష్టం చేయదలుచుకున్నాం తోటి మీరు అధికారం జోలికి వస్తే మేము ఊరుకోం ఇదే చెప్తున్నా రామచంద్ర నాయక్ మాట్లాడి ఇవాళ వీడియో తీసిండు ఈ మీటింగ్ కి ఎవరు పోవద్దు జాతి ద్రోహులు చేస్తున్నది ఇక్కడ వచ్చిన వాళ్ళందరం జాతి ద్రోహులా మీరే చెప్పండి జాతి ద్రోగులా జాతి ద్రోగులా బిడ్డ రాసినటు రామచంద్ర నాయక్ ఇరవై ఎనిమిదో తారీఖు మానుకోటలో మేము చూపిస్తాం మా తడాక నువ్వా జాతి ద్రోహి మేమా జాతి ద్రోహి గట్టిగా ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నిర్వహించబోయే లంబాడి ఆత్మ సభ మానుకోటలో నిర్వహించబోతున్నాం మీ చక్కదనం మీ మీ ఒక్కలే కాదు ఈ రాష్ట్రంలో ఉత్తమ్ కుమార్ రెడ్డికి గెలిచిన మా ఓటతోటే పొంగిరెడ్డితో గెలిచిన మా ఓట తోటే రేవంత్ రెడ్డి గెలిచిన మా తోటే బిడ్డ మా మీద ఇంత దాడులు జరుగుతుంటే ఇంత దాడులు జరుగుతుంటే మీరు మాట్లాడరా మీ సంగతి కూడా చూస్తాం ప్రతి నియోజకవర్గంలో మీటింగ్ పెడతాం ఖచ్చితంగా ఆత్మ మీటింగ్ పెట్టుకుంటాం ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికి పేరు పేరున నమస్కారం థ్యాంక్స్ అభివాదానికి హైదరాబాద్ అధ్యక్షుడు కళ్యాణ్ గారికి స్వాగతం తెలుపుతున్నాం ఓట్ ఆఫ్ థ్యాంక్స్ ఇప్పుడు